హాయ్ అండి, ఇప్పుడు మనం చికెన్ కబాబ్ చూసుకుందామండి. ఈ చికెన్ కబాబ్ అయితే జ్యూసీ జ్యూసీగా టేస్ట్ చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. మనం రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇలా సింపుల్గా తేలిగ్గా చేసేసుకోండి. నేనైతే ఒక 5 పీసుల చికెన్ తీసుకున్నాను. చికెన్ కొంచెం పెద్ద ముక్కల కింద మనం కట్ చేయించుకోవాలి. అండ్ పెరుగు, గట్టిగా ఉన్న పెరుగుని ఒక బౌల్లో వేసుకుందాము. బౌల్ వేసుకుందా తగినంత ఉప్పు, తగినంత కారము అండ్ తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్. అంటే 5 పీసులు తీసుకున్నా కాబట్టి నేను కొంచెం కొంచెం వేస్తున్నానండి. మనం ఇంట్లో పట్టుకున్న గరం మసాలా, ఒక నిమ్మకాయ చెక్క అండ్ ఫుడ్ కలర్. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు అవాయిడ్ చేసేయండి. సో కలుపుకొని ఇలా మసాలాలు అంతా కలుపుకుందాము. అన్నీ పెరుగులు అన్నీ ఇలా కలుపుకుందాము. ఇలా మనం మిరియాల పొడి అంటే అవసరమైతే ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ మిరియాల పొడి వేయలేదండి, ఉన్న మసాలాలతోనే నేను కలుపుకున్నాను. ఇప్పుడు మనము ఈ చికెన్ పీసులు ఉన్నాయి కదా, ఇలా ఘాట్లు పెట్టించుకున్నాం కదా, వీటిలో మనం ఇట్లా వీడియోలో చూపించిన విధంగా చికెన్ మీద మనం కలుపుకున్న మసాలాన్ని ఇలా మనము అప్లై చేసుకోవాలి. ఇలా పూర్తిగా ఇలా రాసుకోవాలండి. ఇలా రాసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో మనం ఒక్క చిన్న టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవచ్చండి. ఎక్కువ ఆయిల్ పోసుకుని మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక్క స్పూన్ ఆయిల్ పోసుకుని ఈ మనం మసాలాలు రాసుకున్న పీసుల్ని దీంట్లో వేసుకుందాము. ఇలా ప్రతి ఒక్కటి వేసుకున్న తర్వాత మనము మూత పెట్టుకుందాం. నేను అన్ని పీసులు ఒకే దాంట్లో వేసేసానండి. ఇలా వేసుకున్న తర్వాత పైన మనం మూత పెట్టుకుని ఒక పావు గంట ఉంచుకుందాము. అంటే 15 నిమిషాలకు ఒకసారి మనము ముక్కల్ని ఇలా ఇట్లా కింద కింద మీద అట్లా వేగాలి కదండి. ఇట్లా మనము పీసుని ఇలా తిప్పుకుందాము. ఇలా తిప్పుకున్న తర్వాత మళ్ళీ మనము మూత పెట్టుకొని మళ్ళీ ఒక 15 నిమిషాలు అట్లా ఉంచాలండి. ఇట్లా చాలా బాగుందండి కబాబ్ అయితే, చాలా బాగుందండి. మనము రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం దీన్ని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు వీటిని మనం పొయ్యి మీద కాల్చుకుందామండి. కొంచెం ఇవి మగ్గినాయి కదా, ఇప్పుడు మనం వీటిని డైరెక్ట్గా పొయ్యి మీద కాల్చుకుందాము. ఇట్లా కాల్చుకునే అది పెట్టుకుని స్టవ్ మీద ఇట్లా పెట్టుకొని ఇలా మనం తిప్పుకుంటూ ఉండాలి. అంతేనండి, చికెన్ కబాబ్ రెడీ అండి. నా ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.